నాకు వాళ్ళు ఇచ్చింది చాలు సార్, వద్దు సార్ ప్లీజ్.
నేను నెలకు 30-40 వేలు ఇస్తా. నేను మా ఫ్రెండ్ ఎప్పుడో ఒకసారి వస్తాం.
వద్దు సార్ ప్లీజ్, అర్థం చేసుకోండి సార్. నన్ను ఎందుకు టార్చర్ పెడుతున్నారు మీరు?
10,000 ఇప్పుడే ఇస్తాను.
నాకు 10,000 వద్దు, ఏమొద్దు, వద్దు నాకు 10,000 వద్దు, నువ్వు వచ్చుడొద్దు.
నేను ఎప్పుడన్నా ఒకసారి వస్తా. మా ఫ్రెండు నేను. ఏ ఎక్కడికి పోతున్నా, కూర్చో.
వద్దు సార్.
నాటకాలు పడుతున్నావు. అరే ఎవరంటే వాళ్ళని చిటాయించి కూడా ఎందుకు ఆ పిల్లల్ని టార్చర్ చేస్తున్నావు నువ్వు?
అసలు నువ్వేవుతావే?
తీ ఫోన్ది.
నాటకాలు పడుతున్నావు.
నా ఫోన్ గుంజుకుంటావంటే
హలో గాయస్, నేను మీకు తెలుసు కదా క్రేజీ షాలిని. నేను యూట్యూబ్లోనే కాకుండా ఫేస్బుక్లో కూడా ప్రమోషన్ చేస్తానండి. ఫేస్బుక్లో నా వ్యూస్ వచ్చేసి మంత్లీ 30 మిలియన్ అబోవ్ వ్యూస్ ఉంటాయి. ఒకసారి చెక్ చేసుకోండి. రీసెంట్ 6-7 మంత్స్ నుంచి చెక్ చేసుకోవచ్చు. నేను సైడ్లో కూడా ఇస్తాను మీకు డౌట్ ఉంటే. అదే కాకుండా నేను చాలా తక్కువలో ప్రమోషన్ చేస్తాను. ఇంకొకటి ఏంటంటే మంత్లీ వైజ్గా ప్రమోషన్ చేస్తాను. మీరు ఒక బ్రాండ్ అన్నా ఏదన్నా మీ షాప్ అన్నా ఏదన్నా మాకు ఇచ్చారనుకో, అది నేను మంత్ మొత్తం ప్రమోషన్ చేస్తాను. 1 day 2 days కాకుండా మంత్ మొత్తం ప్రమోషన్ చేస్తా. మీకు ఏ బడ్జెట్ ఉన్నా ఎలాంటి సందేశం లేకుండా నాకు కాంటాక్ట్ కావచ్చు. సో నా నంబరు, నా మెయిల్ ఐడి అన్నీ ఉంది. ఫోన్ వస్తుందంట, రికార్డ్ చేయి. ఫోన్ వస్తుంది, రికార్డ్ చేయి.
పెట్టేసిన అప్పుడే.
పెట్టేసిన, మాట్లాడండి అక్క.
హలో, సార్ వచ్చారా? సరే సార్, వస్తున్నా సార్ నేను. వచ్చిందంట, తీసుకో.
వచ్చిందంట అక్క. మేము ఆ రూమ్లో ఉంటాము. ఇంకో ఇది ఇందులో రికార్డింగ్ అవుతుంది అక్క. ఇది ఏం టెన్షన్ పడకు, ఓకేనా?
సరే
జస్ట్ ఆయన నుంచి ఒక చిన్న నిజం అక్క. ఎందుకంటే ఇప్పుడు నాదా, ఇప్పుడు ఆయన ప్రైవేట్ పార్ట్ పంపించింది కానీ ఆయన ఫేస్ పంపించలేడు. మనకు ఒక్క చిన్న ప్రూఫ్ కోసం. దాని తర్వాత నీకు ఎంత పెద్ద ప్రాబ్లం వచ్చినా నేనే ఫస్ట్ నిలబడతా.
సరే సరే అన్న.
కొంచెం జాగ్రత్తగా ఉండి ఏం టెన్షన్ పడకు. మేము ఆ రూమ్లో ఉంటాము, కెమెరా ఉంటుంది, కెమెరా మా ఫోన్లలో లాగిన్ అయితే మేము చూస్తూనే ఉంటాం.
సరే.
అవునా? నడు ఆ రూమ్లోకి నడవండి. ఏం చేస్తారు ఇదా?
ఎవరు లేరు?
మా ఫ్రెండ్ సార్,
ఇప్పుడు ఎవరు లేరు?
మీతో మాట్లాడాలని వాళ్ళని బయటకు పంపించాను సార్.
ఈ రూమ్ ఏంటి లాక్ ఉంది?
స్టోర్ రూమ్ సార్ అది.
స్టోర్ రూమా? ఏంది మరి పని కానిద్దాం.
సార్ అట్లా కరెక్ట్ కాదు సార్, నాకు వద్దు సార్.
ఏంది నువ్వు?
నాకు వాళ్ళు ఇచ్చింది చాలు సార్, వద్దు సార్ ప్లీజ్.
నేను నెలకు 30-40 వేలు ఇస్తా. నేను మా ఫ్రెండు ఎప్పుడో ఒకసారి వస్తాం. ఇగో కండమ్స్ కూడా తెచ్చిన.
వద్దు సార్, అట్లాంటివి అనకండి సార్, వద్దు సార్,
పిల్లలు పుట్టరు, నీకు పెళ్ళి కాలేదు,
వద్దు సార్,
ఏం టెన్షన్ పడకు.
వద్దు సార్, ప్లీజ్ సార్, అర్థం చేసుకోండి సార్. నాకు ఇంటి దగ్గర పరిస్థితి బాగాలేదు సార్, ప్లీజ్ అర్థం చేసుకోండి. మీకు పెళ్ళైంది కదా సార్, ఎందుకు సార్ నా వెనక పడుతున్నారు?
గో అవన్నీ కాదు, నీకు ఇప్పుడే 10,000 ఇస్తా.
లేదు సార్, వద్దు సార్ నాకు.
10,000 ఇస్తాను. నేను మా ఫ్రెండ్ ఎప్పుడన్నా ఒకసారి వస్తాం.
వద్దు సార్ నాకు,
ఏ ఒక్కసారికి ఇదే అవ్వబాకు.
వద్దు సార్ నాకు, వద్దు సార్, ప్లీజ్ సార్.
నా మాటిను, ఎక్కడి నుంచో వచ్చావు బతుకు తెరువు కోసం.
నేను అదే పని చేసుకొని బతుకుతాను సార్, నాకు ఇట్లాంటివి వద్దు.
వాళ్ళు ఇచ్చే జీతాలు ఎంత?
ఎంతైనా సరే సార్, నాకు అదే సాటిస్ఫాక్షన్. నాకు ఇట్లా వద్దు సార్, ప్లీజ్ సార్, అర్థం చేసుకోండి సార్.
ఏ ఊరుకో, ఏం కాదు, 10,000 ఇస్తాను నేను.
వద్దు సార్, వద్దు, నాకు ఎన్ని ఇచ్చినా వద్దు సార్, ప్లీజ్.
ఏం కాదు, పర్వాలేదు.
వద్దు సార్ నాకు,
గో పిచ్చా నీకు.
వద్దు సార్, ప్లీజ్ అర్థం చేసుకోండి సార్. నన్ను ఎందుకు టార్చర్ పెడుతున్నారు మీరు?
10,000 ఇప్పుడే ఇస్తాను.
నాకు 10,000 వద్దు, ఏమొద్దు, వద్దు నాకు 10,000 వద్దు, నువ్వు వచ్చుడొద్దు.
నేను ఎప్పుడన్నా ఒకసారి వస్తా, మా ఫ్రెండు నేను.
వద్దు సార్, వద్దు సార్, వద్దు సార్,
ఏ ఎక్కడికి పోతున్నా, కూర్చో. ఏం కాదు కూర్చో.
వద్దు sir, please sir, please sir, వద్దు సార్, వద్దు సార్, ప్లీజ్ సార్, వద్దు సార్, వద్దు సార్.
గో ఏం కాదుండు, వచ్చాయి నువ్వు.
ఆగండి ఆగండి, ఏం చేస్తారు? ఇక్కడ ఏం చేస్తున్నావు? ఎవరు ఏడికి వచ్చినావు నువ్వు?
ఎవరు
నేను ఎవరో చెప్తాను, నువ్వు ఏడికి వచ్చినావు? ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు?
ఎవరు మీరు?
ఏం చేస్తున్నావు నువ్వు? ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు?
మీరెవరండి?
ఏం చేస్తున్నావురా నువ్వు?
మళ్ళీ ఎవరు?
ఏం చేస్తున్నావు? పత్తా ఏం చేస్తున్నావు బయటలో? నిన్ను ఎవరు రమ్మని వీడికి? ఈయన పెళ్ళం నంబర్ తెలుసా నీకు?
లేదు మేడం, తెలియదు.
ఏంటి దౌడ వలకొడితే ఎవరు గివరని పండు రాదు.
ఏ అసలు నువ్వెవరు? అది రమ్మందని,
ఎందుకు వచ్చినావు?
అది రమ్మందే వచ్చాను. అసలు నువ్వెవరు?
అదిగినేంది అదిగినేంది అదిగినేంది. రీతి రివాయి లేదా నీకు? రీతి రివాయి లేదా?
ఏ పక్కరా,
దౌడ బండ కొడతా పిచ్చకుంట్లా. ఏం మాట్లాడుతున్నావు? ఎందుకు వచ్చినావు వీడికి?
అది రమ్మందే వచ్చాను.
ఆమె తెలుసా నీకు?
తెలుసు.
ఏంటి ఇవి? ఏం తీసుకొచ్చినావు? ఏం తీసుకొచ్చినావు అవి? ఎవరు రమ్మన్నాడు? ఏంటి ఇది? బ్రోకర్ పని ఏంది? ఏంది? ఎందుకు తీసుకొచ్చినావు ఇవి?
ఏ అసలు నువ్వెవరు? పక్కరా.
ఏంటి ఇవి?
అసలు నువ్వేవుతావే పక్కన.
ఏంటి ఏంటి ఇవన్నీ తీసుకొని ఎవరు నిన్ను రమ్మంది? ఒక ఆడపిల్ల మీదకి ఇట్లనే వస్తావా నువ్వు?
అది రమ్మందే వచ్చాను.
అయితే అయితే నీ పెళ్ళామా?
ఏ పోవే, నువ్వేవుతావే?
దౌడ వాళ్ళ కొడతా ఏకి అన్నావు అనుకో, అర్థమవుతుందా? చంపి ముందే పెడతా. నాటకాలు పడుతున్నావు. అరే ఎవరంటే వాళ్ళని చిటాయించి కూడా ఎందుకు ఆ పిల్లల్ని టార్చర్ చేస్తున్నావు నువ్వు?
అసలు నువ్వేవుతావే?
ఎవరు రమ్మన్నాడు ఆ పిల్లనికి?
ఏ ఏ నువ్వేవుతావే? అది నాకు 10,000 ఇచ్చాను నేను, అది నన్ను రమ్మంది పడుకోవడానికి.
ఎవరు రమ్మన్నారా?
అవునా?
నేను రమ్మన్నా నిన్ను? నేను రమ్మన్నా నిన్ను?
ఏ నువ్వు రమ్మలేదా?
అక్క చూడక్క, ఫోటో చూడక్క, నన్ను ఎంత బాధ పెడుతున్నాడు చూడక్క.
అది అది ఫోటో అవి చేసే ఏంది నువ్వు? ఆడ గవ్వంటి ఫోటోలో పంపించేది?
అదే అది నన్ను రమ్మంది.
కడుపుకు అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా?
నేను రమ్మన్నానా నిన్ను? నేను రమ్మన్నానా?
ఏ రమ్మలేదా నువ్వు?
పడుకోవడానికి రమ్మన్నానా? నీ భాగోతం బయట పెట్టడానికే రమ్మన్నా నేను.
రమ్మలేదా నువ్వు?
ఏంది ఇవన్నీ? ఏంటి ఇవన్నీ? ఏంటిరా?
నన్ను ఎందుకు టార్చర్ చేస్తున్నావు? ఇన్ని రోజుల నుంచి నన్ను ఎందుకు టార్చర్ చేస్తున్నావు?
ఏ ఎవరు లేరన్నావు? ఏవుతుంది?
యువతికి యువతి మాట్లాడినాకో పక్కగా అయితే నువ్వు, అర్థమవుతుందా?
వాళ్ళు మాట్లాడకు.
ఏంది అవి? ఎందుకు వెయిట్ చేసినావు అవన్నీ? ఎందుకు పంపించినావు పిల్లకు? నేను పెళ్ళం తెలుసా నీకు?
నన్ను చూస్తే గుర్తుపడుతుంది అక్క.
గుర్తుపడుతుంది. ఫోన్ నంబర్ ఏం తెలియదు? ఈ నీళ్ళు తెలుసా?
నంబర్ తెలియదు, ఇల్లు తెలియదు అక్క నాకు.
ఏం తెలియదు? ఇలాంటి పిచ్చకుంట్లో ఎందుకు పిలుస్తావు? లత్కూరు పాడుకోవాలి.
ఫ్లాట్ తీసుకుంటాను వచ్చిండు, ఆఫీస్కి వచ్చిండు మేడం తను. ఫ్లాట్ తీసుకుంటాను
ఏ
ఏయ్ అన్ని బుద్ధమై నాటకాలు తింటున్నావు ఆడపిల్ల అంటగల.
వచ్చిండు. రాలేను, ఫ్లాట్ తీసుకుంటాను, మీ భార్యను తీసుకొని రాలేవా?
నువ్వేం చెప్పావు? 10,000 ఇస్తానని చెప్పానని రమ్మన్నావు కదా.
నేను రమ్మన్నా? కొడితే మళ్ళీ నేను రమ్మని చెప్పాను నీకు?
కొడతాని ఆపుతా, కొట్టు వెయ్యాలి.
నేను రమ్మన్నానా నీకు? నువ్వేమైనా ఫ్లాట్ తీసుకుంటా నీ నంబర్ ఇవ్వు అని చెప్పేసి అన్నావు తెలుసా?
నా ఏయ్
కొడతా, ఫ్లాట్ తీసుకుంటే నీ నంబర్ ఇవ్వు అని చెప్పంటే ఇస్తే నువ్వు ఎట్లా ఫొటోస్ పంపిస్తున్నావు, ఎట్లా మాట్లాడుతున్నావు? నీకు నేను కావాలా?
ఏ 10,000 ఇస్తాను, 10,000 ఇస్తానని చెప్పు.
నీ పెళ్ళం సరిపోదా నీకు? నీకు నీ పెళ్ళం సరిపోదా? నీ పెళ్ళం సరిపోదా? నేను కావాలి నీకు? ఇంకా ఎవరు లేరు అనుకుంటున్నావు నాకు?
మరి డబ్బులు ఇస్తా అంటే రమ్మన్నావు.
డబ్బులు ఇస్తా అంటే రమ్మన్నాను నేను నీకు. నువ్వు ఫ్లాట్ కొంటా అంటే నేను నీకు నంబర్ ఇచ్చిన అంతే. ఇది ఒక్క తాడపిల్ల ఏం చేయలేదు అనుకున్నావా నువ్వు? ఇందులో నుంచి సైలెంట్ ఉన్నది దీనికోసమే. ఇంకోసారి నా జోలికి వస్తాను అనుకో, మరీ అది దక్క చెప్తున్నా నేను.
నీ ఫోన్ ఎత్తి బయటికి తీ.
ఫోన్ లేదు.
ఫోన్ తీ బై. ఏ ఫోన్ తీ, పట్టుకో.
ఏ ఫోన్ లేదు. ఏవుతుంది?
ఏ నీకెందుకు
ఏయ్ ఫోన్ తీ ఫస్ట్, నువ్వు తీ ఫోను.
ఫోన్ లేదు నాకు, లేదు.
తీ ఫోన్ది?
ఏ నా
నాటకాలు పడుతున్నాయి.
ఏ
ఫోన్ గుంజుకుంటావంటే
ఏంది ఏంది రా నువ్వు?
నా ఫోన్ గుంజుకుంటా.
ఆడపిల్లని ఎందుకు సతాయిస్తావు? ఆగు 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 ఆగు. ఏం చేస్తావు?
ఏయ్
కూర్చో కూర్చోరా.
ఏం చేస్తావు?
నువ్వేంద్రా? నువ్వేంద్రా? నువ్వేంది? నువ్వేంది?
ఏంటి?
ఆడపిల్లని ఏం చేద్దాం అనుకుంటున్నావు? నాటకాలు పడుతున్నావా? ఎవరు అడుగుతా లేదనుకుంటున్నావా? ఫోన్ అంతగానే ఏమున్నాయి?
ఏ నా ఫోన్ నాకు,
ఇగో లోపల రూమ్లో అన్నీ ఉంటుంది, పిల్లు బయటికి డోర్ the లోపలిది. నాటకాలు పడుతున్నావా?
ఏ ఫోన్ ఇచ్చే మర్యాదగా.
నాటకాలు చూస్తావా?
అన్న రండి అన్న, రండి అన్న.
అమ్మ పించకుంట్లో పాడుకోవు ఇక్కడ చెప్తే ఆడతలేదా? ఈ ఫోన్ క్లియర్ చేయి. ఏం చేస్తావు? ఇప్పుడు నీ కుక్కలు చింపిన ఇసురాలు చెప్పచ్చు చూడు. ఆల్రెడీ కెమెరా రన్ అవుతుంది. స్టేషన్ పోయి నువ్వు నీ పెళ్ళాం అందరిని పిలిపిస్తా, చిన్న పని చేపిస్తా నీకు.
కెమెరా ఏంది? కెమెరా ఏంది?
ఏందో చూపిస్తా. ఇప్పుడు ఇట్లా డైరెక్ట్ స్టేషన్కి పోదాము. ఎంత తీసినా ఇప్పటిదాకా అంత ఓపెన్ పెట్టుకున్నావు కదా, ఉంచు అట్లనే ఉంచు, ఏం తీయకు ఉంచు.
కెమెరా ఏంది?
ఆడపిల్ల అంటకలు ఎక్కడి నుంచి వచ్చింది అంటకలు, లోకల్ కాదంటకల తెచ్చిపోవడమే. అమ్మ ఏయ్
ఏ నన్ను బుక్ చేస్తున్నావా?
బుక్ చేస్తున్నాను. ఎంత టార్చర్ పెట్టినా నువ్వు బుక్ చేయకపోతే ఏం చేయాలి అవన్నీ?
గుద్ద అలగొడతా నీది. బుక్ చేస్తున్నా గిక్ చేస్తున్నా అంటే ఏంది నీకు పెద్ద అంత ఉందని చెప్పి ఆ పిల్లకి ఫోటోలు పెడుతున్నావా? ఎందుకు ఫోటోలు పెడుతున్నావు? ఎందుకు పెడుతున్నావు ఆ పిల్లకి నీ ఫోటోలు?
కెమెరా ఏంది?
ఎందుకు పెడుతున్నావు నీకు ఆ పిల్ల ఫోటోలు? నీ ప్రైవేట్ పార్ట్లో ఆ పిల్ల ఫోటో ఎందుకు పెడుతున్నావు? ఎందుకు పెడుతున్నావు? ఎందుకు పెడుతున్నావు? నాటకాలు పడుతున్నావు చెప్తే వింటలేవు. ఎందుకు పెడుతున్నావు చెప్పు నువ్వు ఫస్ట్ ఆన్సర్. ఎందుకు చెప్తున్నావు ఆ పిల్ల ఫోటోలు ఎందుకు పెడుతున్నావు? నీ పిల్లని చెప్పాలి ఇదే మ్యాటరు.
సారీ,
ఎందుకు సారీ? ఎవరు 30,000 ఇస్తా తీ. ఎంత నీ గుద్దలు ఎంత దమ్ముందో చూస్తా. 10,000 పైసలు ఇస్తున్నావు తీ. నేను ఎట్లా ఏ పద్ధతితో నా పిల్లలకు పైసలు ఇస్తాను? పెళ్లి చేసుకుంటావా? ఫస్ట్ కూర్చో, లేకపోతే ఆల్రెడీ వీడియో రికార్డ్ అవుతుంది. లోపలే పిల్లగాళ్ళు ఉన్నారు, పిల్లగాళ్ళని రానిగా వీడియో రికార్డ్ అవుతుంది. స్టేషన్లో వీడికని పోవాలని చూస్తే నేను స్టేషన్కి పోతా.
ముందు వీడియో బంద్ చేయి,
ఫస్ట్ నువ్వు ఆన్సర్ చెప్పు.
వీడియో బంద్ చేయి.
ఆ పిల్లని ఎందుకు సతాయించినావు చెప్పు. నువ్వు కూర్చో, నువ్వు ఎందుకు సతాయించినావు చెప్పు ఫస్ట్. నువ్వు ఎందుకు సతాయించినావు ఆ పిల్లని? ఎందుకు సతాయిస్తున్నావు?
ఎటు నుంచి ఎటు పుడితే ఊరు నుంచి వచ్చింది, ఏం తెలియదు ఎడ్డిమోహన్ దానికి అని చెప్పేసే కదా ఇంత సతాయించిన నన్ను.
అవునా? ఎందుకు సతాయిస్తున్నావు ఆ పిల్లని? ఆ పిల్ల మళ్ళీ చెప్తున్నా ఎందుకు సతాయి. అరుణ్ పోలీసు వాళ్ళకి ఫోన్ చెయ్యి.
చేస్తా చేస్తా.
చెయ్యి కొడుకా, నేను చెప్తున్నా
పోలీసు వాళ్ళు
గలీజ్ మాటలు వస్తానే నీకు రాళ్ళు దింపిపిస్తా, నాటకాలు పడుతున్నావురా.
ప్లీజ్ కెమెరా బంద్ చేయవా?
ఏయ్ ఫస్ట్ నువ్వు చెప్పు, ఎందుకు ఆ పిల్లని ఇబ్బంది పెడుతున్నావు అది చెప్పు. నీట్గా పద్ధతిగా నిజంగా చెప్పినావు అనుకో నేను కెమెరా బంద్ చేస్తా. చెప్పు, కూర్చో, మంచిగా కూర్చో, కూర్చో, చెప్పు చెప్పు చెప్పు. ఆ పిల్లని ఎందుకు ఇబ్బంది పెడుతున్నావు చెప్పు.
ఇంకోసారి చేయను,
నువ్వు చేసినా చేయకున్నా ఇప్పుడు నిజం చెప్పు,
సారీ చెప్పినా కదా.
నిజం చెప్పు అని చెప్పిన, నిజం చెప్పు, నిజం చెప్పు.
ఫస్ట్ కెమెరా బంద్ చేయి, నేను చెప్తాను.
నువ్వు నాకేంద్రా చెప్పేది, నువ్వు నాకేంద్రా చెప్పేది, నిజం చెప్తావా? ఇప్పుడు ఈడికే పిలవాలి స్టేషన్ పోలీసులని.
కొట్టకు.
కొట్టను, నిజం చెప్పండి, మీరు నిజం చెప్పండి. కూర్చోమ్మా, నిజం చెప్పు, నిజం చెప్పు.
ఏం చెప్పను,
ఎందుకు ఆ పిల్లని సతాయిస్తున్నావు?
ఊరికే ఫోన్ చేశాను,
ఫోన్ చేసినావు.
రమ్మంది.
నువ్వు నేను రమ్మన్నానా? నేను రమ్మన్నానా?
నీకు కుక్క గత అయితే చెప్తున్నా.
నేను రమ్మన్నా నీకు ఫస్ట్?
చైనా ఏ నువ్వు చేయి, స్టేషన్ ఫోన్ చేయి, నాటకాలు పడుతుంది చెప్తున్నావా లేదా?
నేను ఫస్ట్ రమ్మన్నా నీకు? చెప్పు, నిజం చెప్పు. నేను ఫస్ట్ రమ్మన్నా నీకు? నువ్వు ఫోన్ చేసినట్టు టార్చర్ చేయలే, ఫొటోస్ పంపించలే, చూపించాలి, ఫొటోస్ చూపించాలా?
ఫోటో తీసుకురా.
నేను ఇప్పుడు చూపించిన
ఏ కొట్టకు,
ఎందుకు ఆమె నాకు ఇబ్బంది పెడుతున్నా?
రియల్ ఎస్టేట్కి వచ్చాను, అమ్మాయి నచ్చింది, ఫోటో పెట్టింది, ఫోటో పెట్టి నచ్చింది,
అరో ఫోటో
నీకు ఫోటో పర్సనల్గా పంపించానా?
ఇగో
నీకు ఫోటో పర్సనల్గా పంపించిందా?
పర్సనల్గా పంపించానా నీకు? చూపి నీ ఫోన్లో
నీకు ఫోటో పర్సనల్గా అమ్మాయి పంపించిందా?
మనోళ్ళని రమ్మంటావా?
వద్దు వద్దు, నీకు ఫోటో పర్సనల్ వద్దు, ఏమొద్దు, ఏ వద్దు వద్దు.
లోపల
ఆ పిల్ల నీకు పర్సనల్గా పంపించింది ఫోటో.
పంపించింది.
చూపి, నీ ఫోన్లో చూపి. పంపించిన ఫోటో నీకు?
డిలీట్ చేశా,
మళ్ళీ అబద్ధాలు ఆడకు. నీ ఫోన్ పంపించానా నేను ఫోటో? నిజం చెప్పు, నిజం చెప్పు.
స్టేషన్కి ఫోన్ చేయి, వీడియో కెమెరా ఆపేసేయి.
నీకు ఫోటో పంపించానా?
నేను కుక్కను కొట్టినాను కొట్టుర్రి.
పంపలేదా?
ఫోటో చూపి.
బయట చెప్తున్నా కదా బయట అవన్నీ వద్దులేమా,
ఎందుకు డిలీట్ చేసావు? పంపించినప్పుడు ఉండాలి కదా ఫోటో, ఎందుకు డిలీట్ చేసావు?
డిలీట్ చేసా.
ఎందుకు చేసావు? అబద్ధాలు ఆడినావు అనుకో, ఇప్పుడు అక్క వాళ్ళు ఉన్నారు, ఇక్కడే బొంద పెడతా నేను. ఇప్పటిదాకా నా రమ్మన్నా అంటే నేను నీ బయట నీ రంగు మొత్తం బయట పెట్ట నీకు రమ్మన్నా.
రమ్మన్నావు ఏంది అది? రభస అంటే ఏది? కెమెరా అంటే
నన్ను ఎంత చుక్క చూపి నన్ను ఎంత టార్చర్ చేసినావు ఇన్ని రోజుల నుంచి. ఎటు పోతే అటు హాస్టల్ ఉంటే హాస్టల్ కాడికి వచ్చి ఓరడము, రోడ్డు వెంబడి వెళ్తుంటే రోడ్డు వెంబడి వచ్చి ఓరడము. ఎట్లా కనిపించింది నీకు? నేను ఆడపిల్లలు అనుకుంటే తమాషా, ఆడపిల్లలు అంటే తమాషా అనుకున్నావు నువ్వే.
10,000 ఇస్తానంటే రమ్మన్నా.
కనిపించిందల్లా కావాలా నీకు?
అవన్నీ ఏమొద్దు. పిల్లలను పిలువు, వీడియో బంద్ చేయి, రక్తం బయటికి రాకుండా ఇంకొట్టుండి స్టేషన్లోకి వస్తారు.
ప్లీజ్ ప్లీజ్ మేడం, అయ్యో వద్దు.
నా ఏ వీడియో బంద్ చేసి నాడు స్టేషన్ పట్టుకో.
ప్లీజ్ మేడం, ప్లీజ్ మేడం వద్దు మేడం,
వస్తారు మనం.
ఏయ్ కూసోపోయి కూసో, వీడియో బంద్ చేయి, వీడియో బంద్ చేయను.
ప్లీజ్ మేడం వద్దు మేడం, ప్లీజ్ మేడం వద్దు మేడం.
బంద్ చేయాలా?
ఇలాంటివి అయితే కొంచెం జాగ్రత్తగా ఉండండి సరేనా. పక్క వీనైతే మేము కొట్టి స్టేషన్లో పక్క కూర్చోబెడతాం. వీడియో బంద్ చేయి, నడు, వీడియో బంద్ చేయను, బంద్ చేయి, నేను కథ చూద్దాం.